సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో 3 రోజులుగా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో 15, 16, 17వ తేదీలలో శ్రీ శీతలాంబాదేవి అంటే బొడ్రాయి ప్రతిష్టా మహోత్సవము మరియు గ్రామదేవత అయినటువంటి పోచమ్మ తల్లి యొక్క విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవము అత్యంత వైభవోపేతముగా నిర్వహించబడుతున్నది.
వాలంటీర్స్ ఎక్కడున్నా త్వరగా మండపం రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శ్యామల వేణుమాధవ్ గారి యొక్క పాప ఐషు తప్పిపోయిందండి. ఆ పాప ఎవరికైనా కనిపిస్తే ఈ యొక్క యాగశాల వద్దకు వచ్చి మాకు అప్పగించాల్సిందిగా కోరుతున్నాం. శ్యామల వేణుమాధవ్ గారి యొక్క పాప ఐషు తన ఎక్కడైనా కనిపిస్తే డ్రెస్ కలర్ వచ్చేసి గ్రీన్ అండ్ వైట్.
ప్రతిష్టా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు ఉదయం నుండి గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్యము ఇత్యాది కార్యక్రమాలు మరియు వాస్తు పూజ, వాస్తు హోమము, అలాగే గ్రామ ప్రజలందరికీ కూడా సామూహిక హోమ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
తన ఎవరికైనా కనిపిస్తే మా యొక్క యాగశాల వద్ద అప్పగించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వాలంటీర్స్ ఎక్కడున్నా త్వరగా మండపం వద్ద రావాలి.
సాయంకాలం ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా ధాన్యాధివాసము, పంచశయ్యాధివాస కార్యక్రమం ఉంటుంది. ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా మూడవ రోజైనటువంటి రేపటి రోజున ఉదయం 9 గంటలకు అమ్మవార్ల యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది. కావున పరిసర ప్రాంత ప్రజలు, భక్తులంతా కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని కృపకు పాత్రలవుతారని కోరుతూ ఉన్నాము.
అమ్మమ్మ
స్వస్తి.
హలో,
ఓం బృహస్పతి.
ఈరోజు అంటే గత అంటే నిన్నటి నుండి 15, 16, 17 ఈ 3
నెయ్యి పక్క వాళ్ళకి మార్చుకోండి, నెయ్యి పక్క వాళ్ళకి మార్చుకోండి. నెయ్యి లేదా ఏం కావాలి మీకు?
తేదీలలో కొప్పుల గ్రామంలో శాయంపేట మండలం జిల్లా వరంగల్లోని కొప్పుల గ్రామంలో బొడ్రాయి మరియు పోచమ్మ తల్లి మరియు ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం కోసం అంటే నిన్నటి నుండి అనగా 15/2/2025 నుండి 17/2/2025 వరకు అంటే 3 రోజులు శనివారము, ఆదివారము,
నెయ్యి పక్క వాళ్ళ హోమద్రవ్యం పక్క వాళ్ళకి మార్చుకోండి. ఒక దంపతుల తర్వాత ఇంకొక దంపతులకు, ఒక దంపతులు అయిపోయిన తర్వాత ఇంకో దంపతులకు, ఇంకో దంపతులు అయితే నలుగురు దంపతులకు వరుస, ఒకరి తర్వాత ఒకరికి మారుతుంది అన్నట్టు కంగారు పడకండి. అందరికీ కూడా అందరు మీ దగ్గర ద్రవ్యం ఉంటే వేయండి.
ఓం బృహస్పతి
సోమవారము ఈ 3 రోజులు మరి మొదటి రోజు విగ్రహ ఊరేగింపు, రెండో రోజు హోమము మరియు కుంకుమ పూజ, మూడో రోజు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం మరి నిన్నటి నుండి 3 రోజుల కార్యక్రమం మొదలైంది.
స్వాహ. ఓం బృహస్పతి ఓం బృహస్పతి
ఈరోజు హోమాలు సుమారుగా 1200 మంది దంపతులు హోమాల మీద కూర్చొని మరి హోమం చేసి దేవుని యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం జరిగింది.
ఓం బృహస్పతి
మరి కొప్పుల గ్రామంలో మరి గత కాకతీయుల కాలం నుండి శివాలయం ఉండేది.
ఓం శుక్రంతే అన్నధేదంతే అన్యసురూపేణి
ఆ శివాలయానికి అనుగుణంగా బొడ్రాయి మరియు పోచమ్మ తల్లి దేవాలయాల కోసం ఈరోజు మరి కార్యక్రమాలు ఈ 3 రోజులు పెట్టుకోవడం జరిగింది.
ఓం శుక్రంతే అన్యద్రతంతే అన్యద్విసరూపే జ్యోతిరాసి విశ్వాయుమాయాపదిత్పరాపో పూజనేరాదస్తు స్వాహా.
అందులో భాగంగా పెద్ద ఎత్తున మరి భక్తులు, ప్రజలు ఈ పూజకు వచ్చి దీన్ని ఈ 3 రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయం చేయుటకు రెండో రోజైన శనివారం రోజు రావడం జరిగింది.
ఓం శుక్రంతే అన్యద్రతంతే అన్యద్విసరూపే జ్యోతిరాసి విశ్వాయుమాయ అపవిత్రాపో భద్రాదే పూషణేరాదస్తు స్వాహా. ఓం శుక్రంతే అన్యద్రతంతే అన్యద్విసరూపే జ్యోతిరాసి విశ్వాయుమాయ అపవిత్రాపో
రేపు అనగా 17/2/2025 రోజు విగ్రహ ప్రతిష్ఠ ఉన్నందున మరియు ఊరంతా సుమారుగా 10-12 వేల మంది
ఓం ఇంద్రాణి మాసనారి సుపత్ని మహమశ్రమం నహ్యస్య అపరం జన జర సామర దేవతి స్వాహా.
ప్రజలతోని భక్తులతోని ఈ విగ్రహ ప్రతిష్ఠ మహోన్నతంగా జరిగే అవకాశాలు కాబట్టి మరి మీడియా మిత్రులకు, మీడియా ద్వారా మా ప్రజలకు విన్నవించుకునేది ఏమంటే, రేపు అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని రేపటి కార్యక్రమాన్ని మరి దిగ్విజయంగా పూర్తి చేయాలని వారికి నా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇంద్రమరుత్వ ఇహ వాయుగ మన్యథాగార్జాదే భగస్సుదస్య తవ ప్రణీతే తవ
అలాగే ఈ గుడి చైర్మన్ అయిన రామిని శ్రీనివాస్ ఆయన ఆధ్వర్యంలో ఈ 3 రోజుల కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరియు దాతలు చిన్నాల వారి కుటుంబము, అలాగే మరి వైనాల రాజు, అలాగే ఆకుల ఐలయ్య కీర్తిశేషులు మరియు ఇంకా చాలా మంది దాతల ద్వారా ఈ యొక్క కార్యక్రమాలను మరి ముందుకు తీసుకోవడం జరుగుతుంది. వారికి కూడా ఈ మీడియా తరఫున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతాను.
శనేశ్వర గ్రహ.